హాయ్ ఫ్రెండ్స్, దేవర నుంచి అప్డేట్ వచ్చేసింది. అదేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవర టీజర్ని ఈ మధ్య రిలీజ్ చేయడానికి అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ టీజర్ డేట్ను కూడా ప్రకటించేశారు చిత్ర యూనిట్స్. అదేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Man of the man NTR హీరోగా, బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న సినిమా దేవర. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. ఈ చిత్రం నుండి వచ్చిన ఫస్ట్ గ్లింప్స్ పాట రిలీజు ప్రేక్షకులకు విశేషంగా ఆకట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు మ్యూజిక్ కాపీ అన్న ఆరోపణలు వస్తూనే మరోవైపు రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది దేవరా సాంగ్. సెకండ్ సింగిల్ కూడా వచ్చేసింది. చుట్టుమల్లె సాంగ్ సుమారుగా దగ్గర దగ్గర 100 మిలియన్ వ్యూస్ని రాబట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఏ నోటంట చూసినా చుట్టుమల్లె సాంగే బాగా ఫేమస్ అయినట్టుగా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సినిమాని సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా వరల్డ్వైడ్గా 5 భాషల్లో రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. ఇప్పుడు దేవరా సంబంధించిన టీజర్ను సెప్టెంబర్ 10న విడుదల చేస్తున్నట్టుగా ఇప్పటికే చిత్ర యూనిట్స్ ప్రకటించారు. టీజరు దాదాపుగా 2 నిమిషాల 45 సెకండ్లు ఉన్నట్లు టాకు. కాగా ఈ చిత్రం ప్రమోషన్ కూడా నార్త్ నుండి స్టార్ట్ చేస్తున్నారు మేకర్స్. అందులో భాగంగా ముంబైలో గ్రాండ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. అక్కడే డేరా ట్రైలర్ను కూడా రిలీజ్ చేస్తారు ఆలోచన ఉందని ఇప్పటికే దేవరా నిర్మాత చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ వెంటనే మిగిలిన 2 సాంగ్స్ను కూడా రిలీజ్ చేసిన భారీ ఎత్తున రిలీజ్ సినిమా ప్లాన్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్త నిర్మించిన ఈ చిత్రాన్ని ఓవరాల్తో పాటు తెలుగు రాష్ట్రంలో ఓకే ఫిల్మ్స్ వేరుగా చూపిస్తున్నారు. దేవరా ఏపీ, తెలంగాణ థియేటర్ రైట్స్ కూడా సితార ఎంటర్టైన్మెంట్ నిర్మాత సూర్యదేవ నాగవంశీ భారీ ధరకు కొనుగోలు చేసినట్టుగా సంగతి ఇప్పటికే మనకు తెలిసిన విషయం తెలిసింది. ఇప్పటికీ దేవరా సినిమాతో త్రిబుల్ ఆర్ సినిమాతో తీస్తున్న సినిమా కాబట్టి దేవరా సినిమాపై జూనియర్ ఎన్టీఆర్పై ఎంతో హోప్స్ ఉన్నాయని, దేవరా సినిమా నుంచి ఇప్పటికి వచ్చిన సాంగ్స్, టీజర్లు కూడా ఈ సినిమాకి పీక్స్లో ఉన్నాయని తెలుస్తుంది. దీన్ని బట్టి దేవరా సినిమా ఒక రేంజ్లో ఉంటుందని చెప్పవాలి. మరి రిలీజ్కి అతి తొందర కాలంలో దగ్గరలో ఉందని ఈ సెప్టెంబర్ 27న రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేశారు. దీన్ని బట్టి సినిమా ఒక రేంజ్లో ఉంటుందని ఇప్పటికే ఆడియన్స్ నుంచి చాలా హోప్స్ వస్తున్నాయి. దేవరా సినిమాతో NTR జూనియర్ అంటే ఒక రికార్డు స్థాయిలో సృష్టిస్తాడని ఇప్పటికే ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నెల 10న టీజర్ రిలీజ్ చేస్తానని NTR స్వయంగా ప్రకటించారని వినాయక చవితి సందర్భంగా ఈరోజు సెప్టెంబర్ 7న సోషల్ మీడియాలో వెల్లడించారు. కొరటాల శివ తెరకెక్కిస్తున్న మూడు సినిమా కాబట్టి కొరటాల శివ తెరకెక్కించిన సినిమాతో శ్రీమంతుడు ఇలా చాలానే సినిమాలు జనతా గ్యారేజ్తో ఉంచాడు NTR. ఈ కొరటాల సినిమా కాంబినేషన్లో వస్తున్న రెండో సినిమా కావడంతో ఎన్టీఆర్కి కొరటాల సినిమా కాంబినేషన్లో ఏ రేంజ్లో ఉంటుందో ఇప్పటికే మనకు తెలిసిన విషయమే. వీళ్ళిద్దరి మధ్య కాంబినేషన్లో వస్తుందంటే సినిమా బ్లాక్ బస్టర్తో దూసుకుపోతుందని ఇప్పటికే చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.